ఫ్రెండ్స్, శరీరానికి చలువ చేసి కిడ్నీలో రాళ్లను సైతం కరిగించగల శక్తి కలిగినటువంటి అరటి దూటని ఏ విధంగా కట్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అరటి చెట్టు గెల కోసిన తరువాత ఆ మిగిలిన భాగాన్ని కత్తితో ఇలా నాట్లు పెట్టి చుట్టూ ఉన్నటువంటి తొడిమలని తీసివేయాలి. అలా తొడిమలన్నీ తీసిన తరువాత మధ్యలో తెల్లటి స్తంభం లాంటి అరటి దూట మనకి కనిపిస్తుంది. ఈ స్తంభాన్ని మనకి కావలసిన సైజుల్లో ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక రోజు లేదా 2 రోజుల తర్వాత ఈ ముక్కలకి చుట్టూ ఉన్నటువంటి మిగిలిన తొడిమలు వడిలిపోతాయి. ఆ వడిలిపోయినటువంటి తొడిమల్ని మళ్ళీ మనం తీసివేయాలి. తీసివేసి చక్రాల కింద కట్ చేసుకోవాలి. ఆ చక్రాలని మళ్ళీ నిలువుగా అడ్డంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునే సమయంలో మనకి పీచు అనేది వస్తుంది. దాన్ని కూడా తీసి పారవేయాలి. ఈ ముక్కలన్నింటినీ ఇలా బయట వదిలేయకూడదు. వీటన్నింటినీ కూడా ఉప్పులో, నీళ్ళల్లో ఉప్పు పెరుగు వేసి ఆ నీటిలోని ఈ ముక్కల్ని వేయాలి. ఇలా వేయడం వల్ల ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ఈ ముక్కల యొక్క రసాన్ని మనం మిక్సీలో ఆడుకొని కొద్దిగా ఉప్పు కలుపుకొని తాగితే కిడ్నీలో రాళ్ళు కూడా కరిగిపోతాయంట.